Welcome to Mega9TV. Tirumala శ్రీవారి ఆలయ మహాద్వారం వద్ద టీటీడీ ఉద్యోగిని దుర్భాషలాడిన టీటీడీ బోర్డు మెంబర్ నరేష్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుతూ ఉద్యోగులు నిరసనకు దిగారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నరేష్ ను పాలక మండలి సభ్యులుగా తొలగించాలని టీటీడీ ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశాయి. 2 ఏళ్ల పాటు భక్తులకు సేవ చేయాల్సిన బోర్డు మెంబర్ నరేష్ ఉద్యోగులపై పెత్తనం చేస్తూ అసభ్యకరంగా మాట్లాడటం దారుణమని మండిపడ్డారు. రేపు ఉదయం టీటీడీ పరిపాలనా భవనం ఎదుట ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో శాంతియుతంగా నిరసన తెలుపుతామని చెప్పారు. తమకు న్యాయం జరగకపోతే భవిష్యత్ కార్యాచరణను తెలుపుతామని ఉద్యోగ సంఘాలు హెచ్చరించాయి.
ఒక బోర్డు మెంబరు నరేష్ గారు బాలాజీ అనేటువంటి ఉద్యోగి పైన ఒక బాధ్యత కలిగినటువంటి బోర్డు మెంబరు సభ్యతా సంస్కారం ఉండాలి. నిత్యం కోట్లాది మంది వచ్చేటువంటి భక్తుల యొక్క సౌకర్యాలని మరింత మెరుగుపరచడానికి వీళ్ళు పనిచేయాలి. అటువంటి వాళ్ళు నిన్న వ్యవహరించినటువంటి పద్ధతి మొత్తం ప్రపంచం చూసింది. దీనిలో అక్కడున్నటువంటి వ్యక్తిని ఎగ్జిట్ యాక్చువల్గా దర్శనం చేసుకుని బయటకు వచ్చారు. మహాద్వారం ఎంట్రన్స్కి కానీ ఎగ్జిట్కి కానీ కొన్ని నియమ నిబంధనల్ని టీటీడీ యాజమాన్యం పాటిస్తూ ఉంది. మహాద్వారం ఎగ్జిట్లో కూడా ఇటీవల కాలంలో ఆ గుడి ముందర చాలామంది ఈ ప్రెస్ మీట్లు పెట్టి కొంత డిస్టర్బెన్సెస్ వస్తున్నాయని చెప్పని ఎగ్జిట్ గేట్లో కూడా ఎవరైనా విఐపీలను కూడా అనుమతించకూడదు అనేటువంటి ఒక బోర్డును కూడా ఆడ పెట్టారు. ఆ పెట్టినటువంటి పరిస్థితుల్లో బోర్డు మెంబరు వచ్చాడు. అక్కడున్నటువంటి అటెండరు చెప్పాడు, అయ్యా ఇక ఈ దారిలో వెళ్ళొద్దని చెప్పినారని. అతడు కూడా బోర్డు మెంబర్కి చెప్పలా, మామూలు అతనికి ఉండేటువంటి అటెండర్కి చెప్పాడు. అయినా బోర్డు మెంబర్ వచ్చాడు అనేటువంటి ఒక గౌరవంతో ఆయన బీగాలు తీశాడు కూడా. తీస్తే చాలా బూతులు నా కొడకలారా అనేటువంటి పద్ధతిలో మాట్లాడడం, ఇక్కడ అసలు ఉండనివద్దని అనేటువంటి పద్ధతిలో మాట్లాడడం చాలా హేయమైనటువంటి విషయం. ఇది ఒక సంఘటన. గతంలో పనబాక లక్ష్మి గారు ఎమ్మెల్యే ప్లస్ బోర్డు మెంబర్, ఆమె కూడా చక్రస్నానం రోజు ఒక ఇన్సిడెంట్ జరిగిందని చెప్పని ఒక 2 నిమిషాలు నిలబెట్టినారని చెప్పి ఒక అసిస్టెంట్ని సస్పెండ్ చేశారు. మహాద్వారంలో పడికావల దగ్గర సూపరింటెండెంట్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఇట్లా చాలా ఇన్సిడెంట్స్ ఒక 2-3 నెలలుగా చాలా ఇన్సిడెంట్స్ కోయిన్సైడ్ అయ్యి ఉద్యోగస్తులు చాలా తీవ్రంగా మానసికంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అనేటువంటిది వచ్చింది. ఈ స్థితిలో ఎవరైతే కస్టోడియన్గా ఉండాల్సినటువంటి ఒక బోర్డు మెంబరు ఈ రకమైనటువంటి పద్ధతిలో వ్యవహరించడాన్ని టీటీడీలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగ సంఘాలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, క్యాడరు అన్ని సంఘాలు కలిపి ఈరోజు సమావేశమై ఒక నిర్ణయం తీసుకున్నాయి. ఆ నిర్ణయం రేపు ఉదయం 9:30 గంటలకు టీటీడీ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ముందు నిరసన తెలియజేయాలని చెప్పి నిర్ణయించాం, 9:30 నుంచి 10:30 వరకు. అదేవిధంగా ఇప్పుడు మన మంత్రి నారా లోకేష్ గారిని కూడా ఇప్పుడు అవకాశం ఉంటే వెళ్ళి కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి అతన్ని ముందు వెంటనే బోర్డు మెంబర్ నుంచి మెంబర్షిప్ రద్దు చేయాలి. అదేవిధంగా అతను బహిరంగంగా టీటీడీ ఉద్యోగస్తులందరికీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఈ కాలంలో అకారణంగా చేసినటువంటి సస్పెన్షన్లన్నింటినీ, ట్రాన్స్ఫర్లన్నింటినీ ఏది ఒక రీజన్ అనేటువంటిది లేకుండా ఈరోజు చేస్తున్నటువంటి మనం లక్షలాది మంది భక్తులు వచ్చి వాళ్ళు రోజుల తరబడి నిలబడుకున్నారు. మనం మీకు ఒక ఆపర్చునిటీ ఉంది, ఒక నిమిషం 2 నిమిషాలు వెయిట్ చేసి వెళితే ఉద్యోగస్తుల్ని మీరు గైడ్ చేసినటువంటి వాళ్ళు, యాత్రికులకి మీరు ఆదర్శవంతంగా ఉంటారు. కాబట్టి అటువంటి పద్ధతుల్లో ఈ బోర్డు వ్యవహరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందుకని ఈ యాక్షన్ ప్లాన్ని మేము ప్రకటించాం. రేపు టీటీడీ యాజమాన్యం, ప్రభుత్వం దీనిపైన తీసుకునేటువంటి చర్యలను బట్టి మా భవిష్యత్ కార్యాచరణ కూడా ఉంటుంది. కాబట్టి ఇదేదో ఒక సంఘం టీటీడీలో ఉన్నటువంటి కాదు, అన్ని సంఘాలు కలిసి కలెక్టివ్గా ఈ డెసిషన్ని తీసుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా వెంటనే బోర్డు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని వెంటనే వాళ్ళని రాజీనామా చేయించడము, అనవసరంగా చేసినటువంటి సస్పెన్షన్ని, ట్రాన్స్ఫర్ని మళ్ళా రెస్టోర్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.